తప్పకుండా గెలవాల్సిన మ్యాచ్లో ఓడాము. ప్లే ఆఫ్ ఛాన్సెస్ 50-50. ఇప్పుడు ఎస్ఆర్హెచ్, ఇప్పుడు మనం డేంజర్లో పడ్డాము. What a match, SRH versus Mumbai Indians. Toss గెలిచి ముంబై ఇండియన్స్ బౌలింగ్ తీసుకున్నారు. ఎస్ఆర్హెచ్ 50 రన్స్ పార్ట్నర్షిప్ చేసింది. తర్వాత వరుసకు వికెట్స్ పడిపోయింది. లాస్ట్లో ప్యాట్ కమిన్స్ 30+ రన్స్తో ఒక రెస్పెక్టబుల్ స్కోర్ చేసింది, 173. బౌలింగ్లో మనము వరుసకు 3 వికెట్స్ తీసాము. మ్యాచ్ మందే అనుకున్నాము. అప్పుడు వచ్చాడు overseas T20 batsman Suryakumar Yadav. What a batting! 51 బాల్స్లో 102 runs, 200 strike rate. Match ఒంటి చేత్తో గెలిపించాడు. SRH versus Mumbai match Mumbai గెలిచింది. కాదు కాదు, సూర్యకుమార్ యాదవ్ ఒంటి చేత్తో గెలిపించాడు. సూర్య భాయ్ నీ బ్యాటింగ్ కి టేక్ ఏ బౌ. ఎస్ఆర్హెచ్ మనకి ఇంకా 3 మ్యాచ్లు మిగిలాయి, 3 గెలవాలి మంచి రన్ రేట్తో. ఈ 3 మ్యాచ్లు ఉప్పల్లో హోమ్ గ్రౌండ్ మనకి కలిసి వస్తుందో లేదో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.